Welcome to RL13 News. దుర్గమ్మ ఆలయంలో వయోవృద్ధులకు సత్కారం. శ్రావణ మాసం మూడో శుక్రవారం అలాగే శ్రీ దుర్గా గణపతి సమేత మహా గజ్ఞాన సరస్వతి ఆలయ అధ్యక్షులు ఆకుల అప్పలసూరి జన్మదినం పురస్కరించుకుని ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు, స్థానిక మహిళలచే కుంకుమ పూజలు నిర్వహించి అనంతరం సుమారు 54 మంది వయోవృద్ధ మహిళలను ఘనంగా సత్కరించారు. శుక్రవారం ఆలయ ప్రాంగణంలో జరిగిన ఈ మహత్తర కార్యక్రమంలో సన్మాన గ్రహీతలు మాట్లాడుతూ అమ్మవారి సన్నిధానంలో ఇటువంటి సత్కారం జరగడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామన్నారు. ఆలయ అభివృద్ధికి అప్పలసూరి చేస్తున్న కృషి ఎంతో అందరికీ ఆదర్శమన్నారు. ఆలయ అధ్యక్షులు అప్పలసూరి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలతో, ముఖ్యంగా అమ్మవారి ఆశీస్సులతో ఆలయ అభివృద్ధి జరుగుతుందన్నారు. ఈ ఆలయం ఏ ఒక్కరిది కాదని, ఈ ఆలయం మన అందరిది అని అన్నారు. ఈ పవిత్రమైన శ్రావణమాసం శుక్రవారం రోజున అలాగే తన పుట్టినరోజు సందర్భంగా ఇంతమంది వృద్ధ మహిళలను సత్కరించడం నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను సత్కరించిన అనుభూతి కలిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఆకుల అప్పలసూరి, గౌరీ ప్రసాదరావు, అప్పలకొండ వాసురెడ్డి, రాయుడు, శ్రీను, తిరుపతి, ప్రకాష్, రాము, అన్నవరం తదితరులు పాల్గొన్నారు.
జయ దుర్గా భవాని. ఈరోజు దుర్గానగర్ 71వ వార్డు దుర్గానగర్ దుర్గాగిరి క్షేత్రంలో వెలిసినటువంటి శ్రీ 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 దుర్గా గణపతి సమేత మహాజ్ఞాన సరస్వతి దేవాలయంలో దుర్గామాత అమ్మవారి యొక్క అనుగ్రహంతో దేవాలయ అధ్యక్షుడైనటువంటి ఆకుల అప్పలసూరి గారి జన్మదిన శుభ సందర్భంగా 54 మంది 60 సంవత్సరాలు దాటినటువంటి స్త్రీమూర్తులకి తన తల్లిని తలుచుకుంటూ వారికి ఘనమైనటువంటి సత్కార కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అటువంటి వాళ్ళందరి ఆశీస్సులు ఆకుల అప్పలసూరి గారు దేవాలయ ప్రెసిడెంట్ అయినటువంటి మా అధ్యక్షుడైనటువంటి ఆకుల అప్పలసూరి గారి మీద ఎల్లవేళలా ఉండాలని, వారు మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు, సంఘ సేవా కార్యక్రమాలు జరగాలని ఆ దుర్గా మహాలక్ష్మి అమ్మవారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
వార్డు దుర్గాదేవి ఆలయ అభివృద్ధి సంఘం సభ్యుల మరి 60 సంవత్సరాలు దాటిన మా శ్రీమూర్తులు అంటే పెద్దవాళ్ళు, ఆడపిల్లలు ఎన్నో కష్టాలు పడి ఓ స్త్రీ అనిపించుకున్న రోజు నుండి 60 సంవత్సరాలు దాటిన రాటుపోటులు, తిట్లు, మాటలు ఎన్నో పడి ఓర్చుకునే మహా గొప్ప తల్లిలకి మా దేవస్థానంలో మరి సన్మానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏమిటంటే మరి ఈ గుడి చైర్మన్గా నా పుట్టినరోజు సందర్భంగా ఆ పెద్దలందరికీ మా తల్లులు వయసులో ఉన్నారు, వాళ్ళందరికీ బాగా సన్మానం చేయాలని మేము మా కమిటీ సభ్యులవి, మా దేవస్థాన అర్చకులు గారు అందరూ కలిపి శుభ్రంగా చాలా సంతోషంగా చేయాలని మరి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఎందరో తల్లులు ఎన్నో కష్టాలు పడి వచ్చి ఈ మహాతల్లులకి ఇక్కడ ఈ సన్మానం చేయడం జరిగింది. చేసినందుకు మా కుటుంబ సభ్యులు అంటే మా కమిటీ వారు కానీ నేను కానీ చాలా చాలా వాళ్ళందరికీ మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఆశ్చర్యం కాదు, అసలైన ఆనందానికి నిర్వచనం అని నా మనసు కనిపించింది. నిజం చెప్పాలంటే ఈ తరానికి, అంటే మా తరం, ఇంకా ఇప్పుడు వెళ్తున్న తరానికి మహాభారతం, రామాయణం నిజానికి ఈ తరానికి తెలియదు. ఎందుకంటే అంత ఓపిక లేదు, అంత తీరిక లేదు ఈ తరానికి. కానీ అందులో ఉన్న భావాన్ని, భావజాలాన్ని, అర్థాన్ని, పరమార్థాన్ని రంగరించి మేళవించి వ్యక్తులుగా చిత్రీకరిస్తే అదే అప్పలసూరి గారని నా మనసు కనిపించింది. ఎందుకంటే ఆ పవిత్రమైన గ్రంథాల్లో ఉన్నది ఏంటంటే ఇతరుల కోసం బ్రతకడం, ఇతరుల కష్టాన్ని మన కష్టంగా భావించి వాళ్ళ కష్టాల్లో అండగా ఉండడం. మీ అందరి మెడలో దండ ఉంది, కానీ నాకు అది దండలా కనిపించలేదు. మీ వెనక ఈ వ్యక్తి ఒక అండగా నిలబడతారని అనిపించింది నా మనసుకి. అలాగే మీ అందరి చేతుల్లో ఫలాలు ఉన్నాయి, కానీ ఎలాంటి ఫలాపేక్ష ఆశించని ఒక నిస్వార్థ పరులు అప్పలసూరి గారని అనిపించింది నా మనసుకి.
జన్మదిన సందర్భంగా 60 సంవత్సరాలు అనుభవజ్ఞులైనటువంటి మహిళ మాతల్ని ఈరోజు ఆయన స్వహస్తాలతో సన్మానించి అమ్మవారి ఆశీస్సులతో ఆయనకి ఆశీస్సులు కలగాలని, ఆ అమ్మలను వాళ్ళ అమ్మ దృష్టిలో పెట్టుకొని వాళ్ళ అమ్మని ఉంటే ఎంత చేసుకున్నా కానీ ఈ 60 మందికి కూడా ఈ కార్యక్రమం చేయడంలో ఆయన ఎంతో సంతృప్తి చెంది వాళ్ళ యొక్క ఆశీస్సులు తీసుకున్నారు. ఆ అమ్మ ఆశీస్సులు కూడా, మన దుర్గాదేవి ఆశీస్సులు కూడా ఆయనకు ఉంటూ వాళ్ళందరికీ కూడా ఉండాలని మనసావాచ కోరుకుంటాను. ఇలాంటి చక్కనైన కార్యక్రమం ఇంతకు ముందు ఎవరు చేశారో లేదో తెలియదు. ఎందుకంటే ఇది మాత్రం మన కళ్ళ.